వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం దోమ మండల్ ఖమ్మం నాచారం గ్రామంలో 11 రోజులు ఆ వినాయకునికి మరి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఈరోజు నిమజ్జనానికి రెడీ అవుతున్నాడు. ఆయన ఎదురు చూస్తున్నాడు, మరి ఎప్పుడెప్పుడు అని చెప్పి. ఈరోజు భక్తి శ్రద్ధలతో ఇక్కడ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, అదేవిధంగా లేడీస్ అండ్ బాయ్స్, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఈ చిన్న గ్రామంలో మరి అత్యంత వైభవంగా ఈరోజు మరి ఇక్కడ చూడండి, హిందూ సాంప్రదాయంలో మరి కుర్తాలు ధరించి ఇక్కడ ఆడవారికి కూడా మరి ఒకటే రకమైనటువంటి శారీలు, వాళ్ళకు చీరలను మరి ఈ సంఘము, ఈ యొక్క వినాయక ఉత్సవ కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క కలర్, ఈ కలర్ను ఎంచుకొని మరి కాషాయం కలర్లో ఈ కుర్తాలు తీసుకొచ్చి మరి వాళ్ళకు చీరలను కూడా అందించి ఈ సాంప్రదాయబద్ధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామంలో చాలా చిన్న పెద్దలు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. కాబట్టి మరి ప్రతి గ్రామంలో కూడా మరి అత్యంత భక్తి శ్రద్ధలతో మరి సంతోషంగా జరుపుకోవాలి. తాగుడు, తినుడు మరి ఇలాంటివి పెట్టుకోకుండా వినాయకుని దగ్గర శ్రద్ధతో చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్.